ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా IEEJA మున్సిపాలిటీ పరిధిలో ఈ యొక్క ఈ మట్టి గుంతలు ఒకసారి ఆలోచన చేయండి. ఇది దాదాపు IEEJA మున్సిపాలిటీలో ఉన్నటువంటి 20 వార్డుల్లో దాదాపు 15-16 వార్డుల్లో ఈ రకంగా ఉన్నాయి. ఈరోజు మన ప్రాంతంలో ఒకసారి ఆలోచిస్తే కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం వల్ల ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా పారిశుద్ధ్యం మీద కూడా ఎలాంటి ఈ అభివృద్ధి చెందడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దాదాపు వేలాది రూపాయలు పన్నులు కడుతున్నారు. చిన్న చిన్న గుడిసెలకు కూడా వేలాది రూపాయలు పన్నులు వేస్తున్నారు. కానీ అభివృద్ధి పరంగా మాత్రం చిట్ట చివరగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ యంత్రాంగం వెంటనే వీటన్నింటినీ క్లీన్ చేయాలి. ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ఈ మండల పరిధిలో ఉన్నటువంటి, ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 15-16 వార్డులో కనీసం ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ యంత్రాంగం కనీసం రావడం లేదు. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నందువల్ల ఈ రోజు చాలా మంది ఈ రోగాల పాలపడుతున్నారు. ఎందుకంటే ఇదే విధంగా డెంగ్యూ గానీ, మలేరియా గానీ, టైఫాయిడ్ రావడం ఇలాంటి డ్రైనేజ్ వ్యవస్థ క్లీన్ లేకపోవడం వల్లే. వెంటనే వీటిని యుద్ధ ప్రాతిపదికంగా డెవలప్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో బీజేపీ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. కేంద్రం దాదాపు కోట్లాది నిధులు ఇస్తున్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీ కనీసం దీన్ని డెవలప్ చేసే పరిస్థితి లేదు. వెంటనే ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ప్రతి వార్డులో నీట్గా చేసి డ్రైనేజ్ వ్యవస్థ క్లీన్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!